అందరికీ నమస్కారం. లేడీ పోలీస్పై TDP నేత దాడి, తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మహిళా కానిస్టేబుల్పై TDP నాయకుడు దౌర్జన్యం చేసిన ఘటన శనివారం ఎన్టీఆర్ జిల్లా వీరులపాడులో జరిగింది. ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు జుజ్జూరు ప్రాంతంలో గ్రామ సచివాలయంలో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్పై అదే గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు ప్రసాద్ అనే తెలుగుదేశం యువ నాయకుడు దౌర్జన్యానికి పాల్పడ్డారని బాధితురాలు వాపోయారు. శనివారం ఉదయం పంచాయతీ కార్యాలయం వద్ద విధుల్లో ఉన్న మహిళా కానిస్టేబుల్ వద్దకు TDP నాయకుడు ప్రసాద్ వచ్చి అసభ్యకరంగా బండబూతులు తిట్టి, మీకు ఎన్నిసార్లు చెప్పాలి మా ఇంటి వద్ద ఉన్న చెత్తను ఎత్తించాలని అంటూ ఆమెపై విచక్షణారహితంగా దాడి దిగాడు. నీ అంతు చూస్తా అంటూ ఆమెను బెదిరించాడు. మాకు ఎదురు తిరిగితే ఈ గ్రామంలో ఉద్యోగం చేయలేరు అని వార్నింగ్ ఇచ్చాడు. TDP నాయకుడు మద్యం సేవించి కార్యాలయంలో ఉన్న వస్తువులను అటు ఇటు విసిరి కొద్దిసేపు భయానక వాతావరణాన్ని సృష్టించాడు. ఈ రోజు సాయంత్రంలోగా అతడి ఇంటి వద్ద ఉన్న చెత్తను తీసివేస్తామని మహిళా కానిస్టేబుల్ TDP నాయకుడికి చెబుతున్నప్పటికీ వినకుండా ఆమెపై దాడి చేశాడు. ఇదే నాయకుడు గతంలో ఓ దళిత మహిళపై దాడి చేసిన సంఘటనపై స్థానిక పోలీస్ స్టేషన్లో సదరు మహిళ ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు ఎవరూ అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వలనే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయని గ్రామ నాయకులు చెబుతున్నారు. తక్షణమే విచక్షణ రహితంగా దాడి చేసిన TDP నాయకుడిపై చర్యలు తీసుకోవాలని మహిళా కానిస్టేబుల్ కన్నీటి పర్యంతమయ్యారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.